నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారు ప్రజల్లోకి వస్తున్నారు. దేనికోసం వస్తున్నారు? ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేయట్లేదు కాబట్టి ప్రభుత్వం మీద పోరా ప్రజల తరపున పోరాటం చేయటానికి jaganmohanreddy గారు వస్తున్నారు. ఆయన పోరుబాటు చేయటానికి డేట్లు కూడా ఫిక్స్ చేశారు. ఎప్పుడు చేస్తున్నారు? డిసెంబరు పదమూడవ తేదీన అన్నదాతలకు రైతు భరోసా ఇవ్వట్లేదు కాబట్టి, నిజంగా రైతు భరోసా ఇవ్వాలి. రైతులకు ఆర్థిక సహాయం చేయకపోతే రైతు కుటుంబాలు ఆరు నెలలు కష్టపడితే తప్ప పంట చేతికి రాదు. వచ్చిన పంటకు గిట్టుబాటు ధర వస్తుందో రాదో తెలియదు. ఆరు నెలలు కష్టపడినా ఆ పంట పండినటువంటి పంట చేతికి వస్తుందో రాదో తెలియదు. ఎప్పుడు ఏ తుఫాను వస్తుందో, ఏ దోమల వల్ల పంట పాడైపోతుందో, తుఫాను వల్ల పండిన పంట చేతికి అందకుండా పాడైపోతుందో భయం భయంగా జీవిస్తూ ఉండేటువంటి జీవితము రైతుల జీవితం. పోనీ పంట పండిన తర్వాత చేతికొచ్చి రైతు దళారులకు రైస్ మిల్లర్లకు అమ్మిన తర్వాత ఆ డబ్బు తన చేతికి వస్తుందా రాదా అని కూడా భయం భయంగానే జీవిస్తాడు రైతు. రైతు జీవితం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండదు. అటువంటి రైతుకి ఆర్థిక సహాయము ప్రభుత్వం తప్పనిసరిగా అంది అందించాలి. మనం ఏం బాధపడతాం? రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలని రైతు బాధపడతాడు. ఆ పండిన పంట అమ్మిన తర్వాత ధర దళారులు దానికి డబుల్ రేటు చేసి మనకు అందిస్తే రేట్లు పెరిగిపోయి కొనలేని పరిస్థితిలో మనం ఉన్నామని మనం తిట్టుకుంటాం ప్రభుత్వాన్ని. కానీ కష్టపడి పండించినటువంటి పంట పండించినటువంటి పంట రైతు ఉన్నాడు కదా, రైతుకు మాత్రము ఫలితం శూన్యం. మొన్న చూసాం కదా, రైతులు మనం టమాటా ఇప్పుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు కొంటున్నాము, కానీ రూపాయికి కొంటున్నారంట రైతుల దగ్గర. ఇంత వ్యత్యాసం ఉంది. వినియోగదారులకు చేరటానికి రైతులు పండించిన పంటకు ఉన్నటువంటి రేటు వ్యత్యాసం అంత ఘోరంగా ఉంటుంది. మరి ప్రభుత్వం ఇది ఎవరి కోసం ఉంది? ప్రభుత్వం ఎవరి కోసం ఉంది? ప్రజల క్షేమం కోసము, ప్రజలని సుఖ సంతోషాలతో జీవించడానికి కావలసినటువంటి సకల సౌఖ్య సకల సౌకర్యాలు కల్పించడం కోసమే ప్రభుత్వం ఉంది. అటువంటి ప్రభుత్వము ప్రజల కోసము, ప్రజల కొరకు పరిపాలన చేయవలసినటువంటి ప్రభుత్వము ప్రధానమైనటువంటి వ్యవస్థ వ్యవసాయము రంగం, ప్రధానమైనటువంటి రంగము వ్యవసాయ రంగము. ఆ వ్యవసాయ రంగానికే మీరు ఆర్థిక సహాయాన్ని అందించలేనప్పుడు మీ పరిపాలన ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? మీరు వృద్ధాప్య పింఛను నాలుగు వేలు ఇస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ప్రతి మనిషి జీవించాలంటే పంట ఉండాలి, పంట పండించే రైతు ఉండాలి, పండించే రైతు క్షేమంగా ఉండాలి. అటువంటి రైతుకు మీరు రైతు భరోసా మీరు నెల సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా అన్నప్పుడు ఎందుకు ఇవ్వటం లేదని నిలదీయడానికి jaganmohanreddy గారు ఈ నెల పదమూడవ తారీఖున రైతుల పక్ష రైతుల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వస్తున్నారు. ఖచ్చితంగా రావాలి. అలాగే డేట్లు ఇచ్చారు ఆయన.
నిజంగా ప్రజలంతా jaganmohanreddy గారికి బ్రహ్మరథం పడతారు. మనకు వస్తున్నటువంటి సమాచారము, మనకున్నటువంటి న్యూస్, ఆరు హామీలు ఇవ్వలేదు కాబట్టి ప్రజలు ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకతతో ఉన్నారు. ప్రజల్లో ఇంకొక భావం ఉంది. ఏం భావమో తెలుసా? jaganmohanreddy గారు అనేక సంక్షేమ పథకాలను మనకు అందించినా సరే ఆయనకు ఓట్లు వేయకుండా ఎక్కువ హామీ, ఆరు హామీలను ఇచ్చి jaganmohanreddy గారి కంటే ఎక్కువ హామీలు ఇస్తానని మాట ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ఓటేసాము, jaganmohanreddy గారికి ఓటేయకుండా. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము నమ్మినందుకు ప్రజలను మోసం చేస్తుంది అని ఆగ్రహం ప్రజల్లో ఉంది. ఇప్పుడు jaganmohanreddy గారు ప్రజల తరపున పోరాటం చేయడానికి వస్తే ప్రజల్లో ఒక ఆనందమైనటువంటి భావం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఎందుకో తెలుసా? అంత సంక్షేమాన్ని ఇచ్చినా సరే ఓట్లు వేయలేదు కదా అని మన మీద కోపం లేదు ఆయనకు, మన కోసం మన తరపున పోరాటం చేయడానికి మళ్ళీ jaganmohanreddy గారికి వస్తున్నారు కాబట్టి ఆయనకు కృతజ్ఞతగా ఆయన తరపున మనం కూడా ఈ ప్రజా ఉద్యమంలో పాల్గొనాలని పాల్ పాల్గొనడానికి ప్రజలు ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు, సంతోషంగా ఎదురు చూస్తున్నారు. అంటే jaganmohanreddy గారు ఎప్పుడైతే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల తరపున ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేసే విధంగా పోరాటం చేసినట్లయితే jaganmohanreddy గారికి గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి ఖ్యాతి కంటే కూడా ఇప్పుడు ప్రజల తరపున పోరాటం చేస్తే వచ్చేటువంటి ఖ్యాతి సుర సుస్థిరంగాను శాశ్వతంగానూ ఉంటుంది. గొప్ప నాయకుడిగా పరిణితి చెందుతాడు ఖచ్చితంగా jaganmohanreddy గారు. పదమూడవ తారీఖున రైతులు భరో రైతు భరోసా కోసం రైతుల తరపున పోరాటం చేయడానికి మళ్ళీ పదిహేడవ తేదీన, ఇరవై ఏడవ తేదీన కరెంటు ఛార్జీల మీద. అప్పుడు chandrababu naidu గారు ఏమన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? బాదుడే బాదుడు కరెంటు ఛార్జీలు పెంచేసిన jaganmohanreddy అని ఆయన ఘోరాతి ఘోరంగా విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే jaganmohanreddy గారు పెంచినటువంటి కరెంట్ ఛార్జీలన్నీ తగ్గించేస్తాము అని వాగ్దానం చేశారు, హామీ ఇచ్చారు. మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత jaganmohanreddy గారు పెంచిన ఛార్జీలను తగ్గించకపోగా ఇప్పుడు కరెంటు ఛార్జీలను ఆరు వేల కోట్లకు పైగా ఛార్జీలు బాదుడే బాదుడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారంట chandrababu naidu గారు, jaganmohanreddy గారు చెప్పినటువంటి వార్తలు అవి. అంచేత పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించమని ప్రజల తరపున పోరాటం చేయడానికి jaganmohanreddy గారు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి నిర్ణయించుకున్నటువంటి తేదీ. ఆ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ జనవరి మూడవ తేదీన ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకు ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇస్తున్నారు. ముగ్గురుంటే పదిహేను నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదుగురుంటే డెబ్బై ఐదు వేలు. మీరు ఎంతమంది పిల్లల కంటే అంతమంది పిల్లలను కనండి, అంతమందిని చదివించే బాధ్యత నాది అని chandrababu naidu గారు హామీ ఇచ్చారు. తీరా చూస్తే తల్లికి వందనం ఏమైపోయింది?
నాణ్యమైన మందు సరసమైన ధరగాని ఊరు వాడ మద్యం షాపులను ఓపెన్ చేశారు chandrababu naidu గారు. అది గొప్ప పథకంగా చెప్పుకున్నారు. ఏ ప్రభుత్వం కూడా మద్యాన్ని తాగమని ప్రజలకు చెప్పేటువంటి ప్రభుత్వము ప్రపంచంలో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. అటువంటి గొప్ప ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు మనమంతా గర్వపడాలి. ఎందుకంటే ఆయన విజనరీ ఉన్న ముఖ్యమంత్రి. ఆయన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఛానల్స్, పేపర్సు, అభిమానులు గర్వంగా పండగ చేసుకోండి. ప్రజలకు ఏది మంచి చేస్తుందో దాని గురించి గొప్పగా చెప్పండి. ప్రజలతో ఆరోగ్యంతో ఆడుకునేటువంటి ఏ పథకమైనా సరే అది మంచిది కాదు. అటువంటి పథకాన్ని ప్రచారం చేయవలసిన అవసరం లేదు. అంటే ప్రభుత్వం చేసినట్టు ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేయడానికి ఒక క్యాలెండర్ నిర్ణయించుకుని ప్రజల తరపున పోరాటం చేయడానికి వస్తున్నటువంటి jaganmohanreddy గారిని ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు. అందుకనే ప్రభుత్వంలో వణుకు బయలుదే వణుకు పుడుతుందని వార్తలు వస్తున్నాయి. jaganmohanreddy గారిని ఎలా నిలవరించాలి, ఎలా కంట్రోల్ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని అందరూ అనుకుంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు. ప్రజల తరపున పోరాటం jaganmohanreddy గారిని చేయనిస్తారా చేయనివ్వరా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏ ఇద్దరు కలిసినా ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజులు మాత్రం ఖచ్చితంగా jaganmohanreddy గారికి మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఇటువంటి పోరాటాలు నిరంతరము ప్రజల్లో ఉండి ప్రజల తరపున jaganmohanreddy గారు పోరాటం చేస్తే, నాయకులను ఒక దిశానిర్దేశం చేస్తే, మంచి టీముని ఏర్పాటు చేసుకుని ప్రజల తరపున పోరాటం చేసేటువంటి నాయకులను jaganmohanreddy గారు తయారు చేసుకోండి. వేరే పార్టీ నుంచి వచ్చేటువంటి నాయకులను కనుక మీరు నాయకులను చేస్తే మీరు అధికారం కోల్పోగానే ఏమవుతుంది, వెంటనే మళ్ళీ పార్టీ మారిపోతున్నారు. ఆర్ కృష్ణయ్య గారిని చూడండి, మీరు ఎంతో నమ్మి ఒక తండ్రిలాగా తెలంగాణలో ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చి మీరు ఇంతవరకు ఎవరిని రాజ్యసభకు పంపించలేదు. ఆయన్ను అంత గౌరవప్రదమైనటువంటి ఎంపీని చేసి మీరు ఢిల్లీకి పంపిస్తే ఆయన మీకు ఇచ్చినటువంటి కానుక, మీరు అధికారం కోల్పోగానే వెంటనే రాజ్యసభకు రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయ్యి మళ్ళీ బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. అటువంటి వారిని మీరు నమ్మి మీరు పదవులు ఇవ్వకండి. మీకోసం మిమ్మల్ని నమ్ముకుని మీ పార్టీ కోసం ఎవరైతే కష్టపడతారో అటువంటి వారికి మాత్రమే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో పదవులు ఇవ్వండి. అప్పుడు మీ పార్టీ పటిష్టంగా కనిపిస్తూ పటిష్టంగా ఉంటుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.